Down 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 down. పోతే ఆ పార్టీకి సపోర్ట్ చేస్తాడు. VHPS పాంప్లెట్ కూడా బీజేపీ కలర్లో ఉంది అని అనడాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి పూర్తిగా ఖండిస్తూ, మేము మొన్ననే ఇప్పుడు కూడా గౌరవిస్తూనే మాట్లాడుతున్నా వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ వీరయ్య గారిని. వీరన్న, వికలాంగులకు ఈ భారతదేశంలో గుర్తింపు గౌరవం తెచ్చింది మందకృష్ణ మాదిగ. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా వికలాంగులకు పెన్షన్ పెరిగింది అంటే, ఈ రెండు రాష్ట్రాలలో పెన్షన్ పెరిగిందంటే మందకృష్ణ మాదిగ. నువ్వు చైర్మన్ కాకంటే ముందు నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ తీసుకున్నావంటే మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ఫలితము. నాతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై నాలుగు లక్షల మంది వృద్ధులు వితంతువులు పెన్షన్ తీసుకుంటున్నారంటే మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ఫలితము. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ పదిహేను వేల కండరాల క్షీణత వారికి వస్తు పెన్షన్ వస్తుందంటే మందకృష్ణ మాదిగ గారి ఫలితము. మనందరం వీరన్న వికలాంగుల సహకార చైర్మన్ ఉన్నావు కదా, మనందరం కలిసి వికలాంగుల సహకార సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు పీఆర్సీలు ఇప్పిద్దాము. వికలాంగుల సహకార సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కనీసం మూడు వందల మంది ఉద్యోగులు ఉండాలి, కానీ ముప్పై మంది మాత్రమే ఉన్నారు. ఖాళీలను ఫిలప్ చెయ్యి. వికలాంగుల సహకార సంస్థల ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి థర్టీ నైన్ జీవోని రద్దు చేసి అందరు కూడా పీఆర్సీలు ఇప్పియ్యి. మేము గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సీఎం దగ్గరికి రావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. సీఎం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ చేసినటువంటి వ్యాఖ్యలని వెంటనే ఉపసంహరించుకునేలా విజ్ఞప్తి చేయాలి. లేని ఎడల డిసెంబర్ మూడో తారీఖు నాడు, ఈరోజు క్షమాపణ చెప్పకపోతే డిసెంబర్ మూడో తారీఖు నాడు ప్రపంచ వికలాంగుల దినోత్సవంలో ఎలాంటి పరిణామాలు జరిగినా కూడా ఈ చైర్మన్ they బాధ్యత, రేవంత్ రెడ్డి గారిదే బాధ్యత. మాకు వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ తోటి నువ్వు రాజీనామా చేపిస్తావో లేదా మందకృష్ణ మాదిగ గారికి వికలాంగుల హక్కుల పోరాట సమితికి క్షమాపణ చెప్పిస్తావో తేల్చుకోవాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రమే. మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ఫలితంగా ఈ రాష్ట్రంలో వికలాంగులందరూ కూడా పింఛన్ తీసుకుంటున్నారు. కొంతమంది వికలాంగులు నా సోదరులు అంటున్నారు, అన్నని కించపరిచేటట్టు మాట్లాడిర్రు VHPS వాళ్ళు అంటున్నారు. మేము ఇప్పటికి కూడా గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారిని కించపరిచినట్టు మేము అన్నని వీరన్నని కించపరచట్లేదు. ఇప్పటికి కూడా వీరన్ననే అంటున్నాము. అన్న మన దేవుడు మందకృష్ణ మాదిగ. ఎలా దేవుడు ఏంటంటే రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో వికలాంగుల హక్కుల పోరాట సమితి పోరాట దినోత్సవంలో నువ్వు కూడా వచ్చిందిరా పార్క్ దగ్గర, అన్నా నువ్వు చేయబట్టే మా వికలాంగుల పెన్షన్లు పెరిగినాయి, మీ నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పినోనివి కదా అన్నా నువ్వు. ఈ రోజు రెండు వేల నువ్వు అధికారంలోకి వచ్చేసరికి సీటు మారుతారికే, నీకు ఉద్యోగం దొరికితారికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా న్యాయం జరిగినట్టు కాదు కదా. నీకు ఉద్యోగం దొరకగానే నిరుద్యోగులైనటువంటి వికలాంగ విద్యార్థులు మర్చిపోతున్నావు కదా. ఉద్యోగాలు ఫిలప్ చేయాలి, సహకార సంస్థలకు పీఆర్సీలు ఇవ్వాలి, సహకార సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల్ని భర్తీ చేయాలి. వికలాంగుల హక్కుల పోరాట సమితి నీకు నువ్వు అన్ని కార్యక్రమాలు చేయి. మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఎప్పుడు అండగా ఉంటది. కానీ నువ్వు మాత్రం బేషరతుగా కృష్ణ మాదిగ గారికి క్షమాపణ చెప్పాల్సిందే.